లూకా సువార్త పదిహేను ఇరవై ఒకటి.
ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను
అతనితో, తండ్రి నేను పరలోకానికి విరోధముగాను నీ ఎదుట పాపం చేశాను.
నీ ఎదుట పాపము చేసితిని, ఇక మీదట.
ఇక్కడ ఈయన అన్నాడు పరలోకానికి విరోధంగా పాపం చేశాను అన్నాడు. ఈ మాట నన్ను ఆలోచింపజేసింది. పరలోకానికి విరోధమైన పాపం ఏంటి అని ఆలోచిస్తే ఆది కాండం ముప్పై తొమ్మిది తొమ్మిది వచ్చిన గుర్తుకొచ్చింది. ఆడేదో మాట ఉందంటే అక్కడ దేవునికి విరోధమైన పాపం, దేవునికి విరోధమైన పాపం ఏంటని ఎతుకుతూ ఉంటే దేశానికి విరోధమైన పాపం కనబడింది, సహోదరులకు విరోధమైన పాపం కనబడింది. ఇట్లా కొన్ని విషయాల్ని దేవుడు ఖండితంగా మాట్లాడాడు. వాటిని గురించిన వివరాలు తెలియకపోతే నేను అంటాను, కొంతమంది ఇదిగో పలాంది పాపం అని అనుకొని దాన్ని చేయకుండా ఇది పాపం కాదులే, ఈ మాత్రం చేయకపోతేట్ట, ఆ మనుషుల తర్వాత బలహీనతలు ఉంటాయి కనుక ఇది చేసుకున్న ఇబ్బంది లేదు అని రాజీ పడే రీతిలో మాట్లాడే తీర్లు. జాగ్రత్త. నువ్వు పలాంది పాపం అనుకుంటే అదే పాపం, ఇది చేసినా పర్వాలేదు అనుకుంటే దేవుడు దాన్ని తప్పుగా ఇస్తే అది పొరపాటే, మర్చిపోవద్దు. ఇక్కడ చిన్న కొడుకు ప్రా ఏడుస్తున్నా ఏమనంటే పరలోకానికి విరోధంగా పాపం చేశానని. అసలు ఆ పరలోకానికి విరోధమైన పాపం ఈడేం చేశాడని ఈ చిన్నోడు కాడ పోయా నేను. అరే ఈడేం చేశాడు? అరే గాలి తిరుగుడు తిరిగాడు, తేడా పడ్డాడు, మొత్తం పోగొట్టుకున్నాడు, రోసం ముక్కు మీద రోసం మామూలు కాదు. కనుక నానింటికి వస్తే మళ్ళీ బాగోదులని చెప్పేసి ఒకడు పంచ చేరాడు. ఆడెవడాడు? పందులు కాసేవాడు, పందులు ఓనరు. వాడు పంచ చేరితే వాడు పందులు ఇచ్చాడు మేపుకోరా అని. మేపుతున్నాడు, పోయి పెడతలే, ఆకలి తల్లాడిపోతున్నాడు. సైతనగాడు అన్నాడు, చచ్చిపోరా అరే చిన్నవాడు చచ్చిపోరా, ఎందుకురా ఈ లైఫ్, మీ నాన్నతోనేమో డైలాగులు బాగా మామూలు పేల్చలే, ఇదిగో డాడీ నా ఆస్తి నాకు ఇవ్వు, నేను దూరదేశానికి వెళ్ళి వ్యాపారం చేస్తాను, అసలు చూడు నువ్వేందో ఆ వంద రూపాయలు నిన్ను అడగాల, ఆ వెయ్యి రూపాయలు నిన్ను అడగాల, నువ్వు చెప్తే పోవాలా, వద్దంటే ఆగాల, అంటే మాకు స్వేచ్ఛ లేదా, మా వాళ్ళు చూడు మా ఫ్రెండ్స్ ఎట్టున్నారో, ఎప్పుడు చూసినా జేబులో డబ్బులు ఉంటాయి, నాకేమో నువ్వు ఇచ్చిన డబ్బులు నువ్వు చెప్పినట్టు ఖర్చు పెట్టాలా, లెక్క చెప్పాలా, ఇవన్నీ తే మన కుదరగానే నా మరత మంది నాకు సిగ్గా ఉంది, సిగ్గా ఉంది, మా ఫ్రెండ్స్ ఏమో చక్కగా వ్యాపారాలు చేస్తున్నారు, బాగా సంపాదిస్తున్నారు, వాళ్ళ డబ్బులు వాళ్ళకుంటున్నాయి, నేను ఏదైనా కావాలితే వంద రూపాయలు కూడా నేను అడగాల, నా మరతగా ఉంది, నా నాకు ఇచ్చాను వాడు పెట్టేవాడు. తండ్రి ఇచ్చేసాడు. అది పడుకొని దూరదేశం పోయాడు, మొత్తం పాడు చేసుకొచ్చాడు. దుర్వ్యాపారం. ఏ వ్యాపారం? ఏ వ్యాపారం చేశాడు? దుర్వ్యాపారం. దుర్వ్యాపారం ఏంది ఇది? ఇదే వ్యాపారం? ఇది సారా వ్యాపారమా? బ్రాంతి షాప్ వ్యాపారమా? దుర్వ్యాపారం అంటే అదే వ్యాపారం.
అసలు మైండ్ పోయింది. దుర్వ్యాపారం ఎదురా నాయన? అరే ఈ వ్యాపారం ఆ వ్యాపారం చూసాం, ఈ దుర్వ్యాపారం ఎదురా నాయన? అసలు బైబిల్లో ఏడ దొరికింది ఈ మాట? అసలు ఎట్టవాడేది దుర్వ్యాపారం అంటే? అంటే పనికిమాల వ్యాపారమా? బ్రాంతి వ్యాపారం, బ్రాంతి షాప్ పెట్టుకున్నాడా? లేకపోతే ఏదన్నా పనికిమాల వ్యాపారం చేశాడా? ఇట్లా ఆలోచన చేసి అసలు ఏది బైబిల్లో ప్రతి ప్రతి ప్రశ్నకు సమాధానం బైబిల్లోనే ఉంటుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అసలు దుర్వ్యాపారం ఏందని వెతగ్గా నాకు పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మూడు నాలుగు వచ్చినా చూడండి ఒకసారి.
మనము పోకిరి చేష్టలు,
అది కదుగో, మనం పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానం, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చెయ్య తగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్య జనుల ఇష్ట నెరవేర్చాం.
దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయరాని విగ్రహ పూజలు మొదలైన వాటి నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చు జీవించిన కాలమే చాలు.
ఇక చాలు, ఇక చాలురా నాయన, ఇక చాలురామా అయ్యా.
అపరిమితమైన ఆ దుర్వ్యాపారమందు
అపరితమైన దుర్వ్య ఆ దుర్వ్యాపారం ఉంది. ఏ దుర్వ్యాపారం? ఎక్కడ దొరికింది అసలు వ్యాపారం? దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దుర్వ్యాపారం అంటే త్రాగుబోతు విందులు, అల్లరితో కూడిన ఆటపాటలు, చెయ్యదగిన విగ్రహ పూజలు, ఇవన్నీ కూడా దుర్వ్యాపారం. ఒక మాటలో చెప్పాలంటే మనలో ఈ తీరులు కనబడుతున్నాయి, మనలో ఈ పోకడలు కనబడుతున్నాయి, ఈ విధానాలు సంఘాల్లో కనబడుతున్నాయి. అందుకనే దేవుడు ఒక హెచ్చరిక ఇచ్చాడు. సంఘంతో మాట్లాడుతూ అంటాడు, చూడండి ఒకసారి ఒక చక్కని మాట, ఇర్మియా పుస్తకం పదకొండు పదిహేను, ఇర్మియా పదకొండు పదిహేను. అంటే బయట వాళ్ళు చేసే కదండి అయ్యి, చర్చికి వచ్చేవాళ్ళు కూడా చేస్తారా? ప్రార్థనకు వచ్చేవాళ్ళు కూడా చేస్తారా? ప్రార్థనకు వచ్చే వాళ్ళు ఉంటారా? మంచివాళ్ళు కదండి. నోట్లో ఏలెత్తే కొరకరంటగా, సపరెత్తరంటగా, అసలు ఏం తెలియదంటగా, అన్ని ముని తెలియదంట కదా అని మాట్లాడే డైలాగులు అయిపోయినాయి. మన వ్యవహారం మొత్తం బాగా జనాలకు అర్థమైంది. ఏ వాళ్ళు కూడా ఫోకస్ పెట్టి ఒక్కొక్కటి యూట్యూబ్ ఛానల్లో కూర్చొని మాట్లాడుతుంది. ఒక ఆమె ఒక ఒక ఆమె మాట్లాడుతుంది. అది కాదు, మా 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 ఊర్లో ఒక ఒక ఆమె ఉంది, ఆమె పక్క కాలనీ నుంచి వస్తుంది, బైబిల్ తీసుకొస్తుంది. మా బజార్లో ఒక టైలర్ ఆమె ఉంటుంది, ఆమె కాడ బైబిల్ పెట్టి ఆమె వెళ్ళిపోద్ది. మరలా మధ్యాహ్నం వచ్చి బైబిల్ తీసుకుని వెళ్ళిద్ది. అసలు ఈ మనిషి ఏం చేస్తాను చూస్తే వాళ్ళ ఆయనకేం ప్రార్థనకని చెప్పి, ఎంత మంచి ఆమె చూడండి, ప్రార్థనకని చెప్పి ఇక్కడ మీటింగ్ పెట్టి అక్కడ బైబిల్ పెట్టి లవర్తే తిరిగి వస్తుంది. మహాభక్తురాలు, మహాభక్తురాలండి, మహాభక్తురాలు కాదు అసలు మామూలు వాళ్ళ. ఇక మన భాగవతాలంతా కూడా బయట వాళ్ళు తెలిసిపోయినాయి. అందుకనే ప్రతి ఓడి ఏలెత్తి చూపిస్తున్నాడు, ప్రార్థన పోయి వాడు మంచోడు కాదు, చెడ్డోడు, దుర్మార్గుడని. దేవుడు అన్నారే బాబు నేను దుర్మార్గుల కోసం వచ్చారా బాబు, దుష్టుల కోసం వచ్చారా బాబు, రండి రా నా కాడికి వచ్చి మారండి రా అంటున్నాం.
ఆయన మార్చేస్తున్నాం మనం. ఏం చేస్తున్నాం? ఆయన మార్చేస్తున్నాం. ఒక ఆయన అంటున్నాడు, యేసుప్రభుని తెచ్చి మా హైందవులు కలిసి కలిపేశారండి బాబు వీళ్ళు. ఎవరిని? యేసుప్రభుని తెచ్చి. అసలు యేసుప్రభుకి కొబ్బరికాయ కొట్టరే, యేసుప్రభుకి దండలేయరే, యేసుప్రభుకి దండ దండ పెట్టరే అంటే ఆయన తెచ్చి దీంట్లో పెట్టేశారు వీళ్ళు. మా గొప్ప కళాకారులు మనం. యేసు ప్రభుని తీసుకెళ్ళి వాళ్ళ దాంట్లో కలిపేస్తారు మనం. ఆయన వేరుబాటు బతకండ్రా నాయన, ప్రత్యేకత కలిపి బతకండ్రా బాబు, ఆ తీరులో వద్దురా బాబు అని ఆయన చెబుతుంటే మనం సావు తెలివితేటలు చూపిస్తున్నాం. ఒక ఆయన యూట్యూబ్లో కూర్చొని అంటాడు, ఇదిగో వీళ్ళు యేసుప్రభుని ఊరేగిస్తున్నారండి అంటే ఊరేగింపులు ఎవరు చేస్తారు? మనం చేస్తాం కదా, వీళ్ళు కూడా చేస్తారా అంటే మంద కాపీ కొడుతున్నారు కదా వీళ్ళు. ఓరకని నస మనం చేసే వ్యవహారాలకి. అందుకని దేవుడు చెప్పాడు, ఇటు మనకు ఉండకూడదు. ఇర్మియా పదకొండు పదిహేను చదవండి.
ఇశ్రాయేలు వంశస్థులను యూదా వంశస్థులను బయలునకు ధూపార్పణములు చేసి నాకు కోపం పుట్టించుట చేత తమంతట తామే చేసిన చెడుతనమును బట్టి మిమ్మును నా మిమ్మును నాటిన సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు కీడు చేయని నిర్ణయించుకొని ఉన్నాడు.
ఆ, ఆ, ఉమ్, ఆ, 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 ఉమ్, ఆ. పదకొండు పదిహేనా? ఇర్మియా పదకొండు పదిహేను.
దుర్వ్యాపారము జరిగించిన
ఆ జాగ్రత్త. దుర్వ్యాపారము జరిగించిన నా ప్రియురాలికి నా మందిరముతో నిమిత్తమేమి?
నా మందిరముతో
ఎవరు అన్నారు ఈ మాట? దేవుడు దుర్వ్యాపారం జరిగించిన, ఏ దుర్వ్యాపారం? ఇందాక చెప్పిన అన్నీ కూడా జరిగించిన నా ప్రియురాలి కంటే నా పిల్లలైన వారికి నా మందిరంతో నిమిత్తం ఏంటి? మనం ఎలా ఉంటున్నాం గనక లోకాన్ని తెచ్చి సంఘంలో పెడుతున్నాం, లోకాన్ని తెచ్చి లోక పోకలు తెచ్చి సంఘంలో రుద్దుతున్నాం గనక ఏం చేస్తున్నాడు తెలుసా ఆయన? మనకు చెప్పలేక, కక్కలేక, మింగలేక, ఏం చేయాలో తెలియక ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఒక బాధాకరమైన మాట ఉంది. ఇర్మియా పుస్తకం ఇర్మియా పుస్తకం ఏడవ అధ్యాయం ముప్పై వచనం.
యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు, యూదావారు నా దృష్టికి చెడ్డ క్రియలు చేయుచున్నారు.
ఆ, ఆ, ఆ,
నా నామమును పెట్టిన
నా నామం పెట్టిన
పెట్టబడిన
మందిరమునకు మందిరము అపవిత్రపడినట్లు వారు దానిలో హేయ వస్తువులను ఉంచి ఉన్నారు.
నామం పెట్టబడిన ఆ, అపవిత్రపడినట్లు. ఆ, అదిగో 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 పిచ్చి పిచ్చి అన్నీ కూడా చేస్తున్నాం. దేవుడు ఏదైతే వద్దురా నాయన, ఇది దుర్వ్యాపారం రా బాబు, దుర్వ్యాపారం జరిగించిన నా ప్రియురాలికి నా మందిరముతో నిమిత్తం ఏమిటి? What the connection with my church? దేవుడు చెబుతున్న మాట. ఏం చేస్తున్నారు? ఆయన నామం పెట్టబడిన మందిరంలోనికి హేయమైన వాటిని మొత్తం తెచ్చి పెడుతున్నారు. ఇక ఎంత చెప్పినా కూడా ఇలాగే చేస్తున్నామని ఆయన ఏం చేశాడు తెలుసా? అదే ఇర్మియా పన్నెండు ఏడు, ఇర్మియా పన్నెండు ఏడు, నా మందిరమును ఏం చేస్తున్నాడట?
నా మందిరం విడిచి ఉన్నాను.
ఓరు నాయన, వీళ్ళు వినేటట్లేరురా బాబు, ఎందుకు వచ్చిన గొడవ, వీళ్ళకి చెప్పి చెప్పి నా నోరు పోతుందని ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు చర్చిలు ఎవరు అన్నారు? ఇప్పుడు దేవుడు ఉంటేనే కదా. ఆయన అన్నాడు, నా మందిరం విడిచి వెళ్ళిపోయాను అన్నాడు. చాలా బాధాకరం అండి. మనం ఆయన దుఃఖపెట్టే విషయాల్లో అలాగే ఉండడం వల్ల ఆయన మనకు చెప్పలేక ఏం చేయాలో తెలియక విడిచి వెళ్ళిపోతున్నాడు. నేను అంటాను, ఈరోజు చాలా మందిరాలు ఆయన లేడు, is no more, లేడు, ఆయన ఉండలేడు. అరే ఇప్పుడు నీకు ఇష్టం కానీ చేస్తుంటే నువ్వు ఉంటావా నీ ఇంట్లో? నీ మాట చల్లట్లేదు, నీ మాట అసలు అసలు జరగట్లేదు అన్నప్పుడు అక్కడ ఉండగలవా? ప్రశాంతంగా ఉండగలవా? ఈరోజు కొంతమంది ఇళ్లల్లో ఎందుకు లేని పరిస్థితి, ఉండలేని పరిస్థితి అంటే వాళ్ళ మాట చల్లని పరిస్థితి. నీ ఇంట్లో నీ మాటకు విలువ లేనప్పుడు ఆ ఇంట్లో నువ్వు ఉండడానికి ఇష్టపడలేవు. మరి ఆయన ఇంట్లో ఆయన మాట చెల్లనప్పుడు ఆయన ఎలా ఉండగలడు? ఉందా బైబిల్ ఆ మాట? హలో, ఉందా? ఏంది అటు చూస్తున్నారు? పాస్టర్ గారు విచిత్రం చెప్తున్నాడు. అమ్మా, నా ప్రసంగం కాదు ఇది, నా మాటలు కాదు, బైబిల్లో ఉన్న మాటలే. బైబిల్ ఉన్నాయా? ఇంకెవరు చదవండి ఆ మాట. ఇర్మియా పన్నెండు ఏడు చదవండి ఇంకొకరు.
నా మందిరమును నేను విడిచి ఉన్నాను.
అమ్మా నువ్వు ఆగమ్మా, వాళ్ళు ఎవరో ఒకరు చదువుతారు. పాస్టర్ గారు పాస్టర్ గారు వాళ్ళు సొంత బైబిల్లో మాటలు చదివేస్తున్నారండి, ఆ బైబిల్లో లేవు అన్నట్టు చూస్తారు ఒకడు. అందుకని భయం పుట్టింది నాకు. చెప్ప చెప్పండి ఇంకో ఒకరు చదవండి ఇటు.
నా మందిరమును నేను విడిచి ఉన్నాను.
ఉందా ఆ మాట? ఉందా బైబిల్లో? అసలు అసలు పిచ్చెక్కే విషయాలు ఉన్నాయండి బైబిల్లో. అసలు మనం చేసే పనికి ఆయన అసలు ఆడ ఉండట్లేదు. దుర్వ్యాపారం జరుగుతుంది. దేవుని సన్నిధిలో పరిశుద్ధతకి తావులేని పరిధులైపోతున్నాయి. బైబిల్ చెబుతుంది, నా మందిరంలో ఎన్నటికెన్నటికైనా పరిశుద్ధతయే నిలవాలని కోరుతున్నాడు. హల్లెలూయా.